చంద్రగిరి ఏసురత్నం గారు నేను చూశాను మొట్టమొదటి కూడా. ఆయన పోలీస్ శాఖలో ఉన్నప్పుడు కూడా నాకు పరిచయం. చాలా సౌమ్యులు, ఒడ్రి కులాలకి ఏదో ఒక పని చేయాలి, ఒడ్రి కులస్తుల్ని ఆర్థికంగా పైకి తీసుకురావాలని చెప్పి ఎప్పుడు కూడా తప్పించే వ్యక్తి మరి చంద్రగిరి ఏసురత్నం గారు. వారికి మరి ఎమ్మెల్సీ రావడం అనేది చాలా ఆనందదాయకం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇందాక వారు చెప్పినట్టుగా శాసనసభలో ఒడియరాజులు రావాలనుకున్నా కూడా ఏదో ఒక శాపం ఉన్నట్టుగా ఉంది. అయినప్పుడు కూడా మరి తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు కూడా ఎప్పుడు కూడా మరి మొట్టమొదట ఆ రోజు ధర్మరాజు గారికి మరి ఒక పదవిని ఇచ్చారు. ఆ తర్వాత బండారు అంజన్ రాజు గారికి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మధిరలో ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు వెంటనే ఆయనకి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు. మొట్టమొదటి కూడా రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఒడియరాజులంటే వారికి పంచ ప్రాణం కాబట్టి పులివెందుల కూడా మున్సిపల్ చైర్మన్గా మరి ఒడియరాజులను ఏర్పాటు చేశారు. అలానే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన మరి రేవతి గారు, రాష్ట్ర ఒడియరాజు కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న రేవతి గారు కూడా చాలా బ్రహ్మాండంగా ఇందాక మహిళల్ని ఉత్తేజపరుస్తూ అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఈ రాష్ట్ర రాజకీయాల గురించి కూడా ఎన్నో మంచి విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేసే ప్రభుత్వం గురించి చెప్పారు. వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. అలానే బోర్సు లక్ష్మి గారు మరి మొన్ననే కొత్తగా నందిగామ, మన పక్కనే ఉన్న నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా ఎన్నికైనందుకు వారికి కూడా మన అందరి తరఫున జగ్గయ్యపేట నియోజకవర్గం తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ రాజీనామా చేసి మన పార్టీలో చేరినందుకు మరి వారికి కూడా ప్రత్యేకంగా మరి మన పార్టీ మన పోటీలో పనిచే మన ఎంపీగా పోటీ చేసిన సందర్భంలో వారికి కూడా మీ అందరి ఆశీర్వచనలు అభిమానాన్ని ఇవ్వాలని. అలానే మరి నేను కూడా ఇప్పుడు కూడా అన్ని రకాలుగా జగ్గయ్యపేట టౌన్లో డెవలప్మెంట్ విషయంలో కూడా నన్ను మీరు చూశారు. జగ్గయ్యపేట ప్రాంతాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేశాను, రోడ్ల విషయంలో కానీ. అలానే నవాపేటలో నన్ను అడిగారు ఈ మధ్య, మాకు ఒడ్రి కులస్తున్నారు, మాకు వెంటనే ఒక కళ్యాణ మండపం కావాలని అడిగారు. మరి నిధులు కొరత తక్కువ ఉన్నప్పుడు కూడా వెంటనే ఒక ఇండస్ట్రీ వాళ్ళని అడిగి మరి నలభై లక్షల రూపాయలు వాళ్ళ సిఎస్ఆర్ ఫండ్ తీసుకొని నవాపేటలో ఒక కమ్యూనిటీ హాలు, ఒడ్రి ఒడ్రి కమ్యూనిటీ హాల్కి శంకుస్థాపన చేశాం. మరి ముమ్మరంగా పనులు కూడా సాగుతూ ఉన్నాయి. అలాగే పోచంపల్లిలో ఒక కమ్యూనిటీ హాల్ కడుతున్నాం. మరి ఈ విధంగా అన్ని చోట్ల అన్ని రకాల కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. అలాగే జగ్గయ్యపేట చెరువు మరి కేవలం ఎవరైతే ఒడ్రి కులస్తులు ఉన్నారో, మరి వడ్డీరాజులు ఉన్నారో వారి ప్రాంతంలో చెరువు అది. ఆ చెరువుని కూడా అభివృద్ధి చేస్తా ఉన్నాం. దానివల్ల అక్కడున్న ఇళ్ళు, అక్కడున్న స్థలాలు విలువ వెంటనే రెట్టి రెట్టింపైంది, రెట్టింపు అయిపోయింది. సెంటు మూడు వడ్డలకి ఒక ప్రభుత్వం ల్యాండ్స్ ఇవ్వాలని, అంటేనే మైనింగ్, రాళ్ళు, పెద్ద పెద్ద గనులు. ఆనాడు నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యామ్ కట్టింది ఒడిరాజులు. మరి అటువంటి ఆ రోజుల్లో ఈ పొక్లైన్స్ లేవు, ఈ డోజర్ లేవు, ఈ మిషన్ లేవు, ఎంత కూడా గుణపాలు పెట్టి పెద్ద పెద్ద చేతితోటి మరి వారి ఒడిరాజులు అటువంటి పెద్ద పెద్ద రాళ్ళు కొట్టి మరి ప్రాజెక్టు కట్టారు. అటువంటి ప్రాజెక్టు కట్టిన ఒడిరాజులకి సముచిత స్థానం ఇవ్వాలి అంటే వారికి కూడా ఒక రిజర్వేషన్ ఎస్టీగా చేస్తే తప్పకుండా భవిష్యత్తులో మంచి మరి గుర్తింపు ఉంటుందని చెప్పి తప్పకుండా నేను కూడా మరి ప్రభుత్వంతో మరి నా నా వంతు నేను కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తీసుకెళ్ళి నా వంతు తప్పకుండా నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి ఈరోజు జగ్గయ్యపేట నియోజకవర్గంలో మరి వేదిక మీద ఉన్న తన్నీరు మరి శివరాత్రి కోటేశ్వరరావు జగ్గయ్యపేట నియోజకవర్గంలో ఎప్పటికి కూడా ఆ తిరుమలగిరి దేవస్థానానికి ఓసీలే ఉండేవాడు చైర్మన్గా. మొట్టమొదటిసారిగా నేను ఎమ్మెల్యేగా ఉంటూ శివరాత్రి కోటేశ్వరరావుకి ఆ రోజు తిరుమలగిరి దేవస్థానానికి చైర్మన్గా చేశాం. మరి అది ఆ రోజు మన గొప్పతనం. కాబట్టి ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో అన్ని రకాలుగా ఒడియరాజులకి నేను తప్పకుండా అండగా ఉంటాను. ఒడియరాజులకి, వడ్డెర కులస్తులకి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇంకా అనేక రకాల ప్రయోజనాలు చేకూర్చే విషయంలో ఇళ్ల స్థలాలు కానీ, పొలాలు కానీ, ఇంకా వ్యక్తిగత సహాయాలు కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ, రాజకీయాల్లో పదవులు కానీ తప్పకుండా మరి ఎప్పుడు కూడా ముందుంటానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మరి ఇందాక రేవతి గారు చెప్పారు, మరి ఇంతమంది లేడీస్ మరి మహిళలు రావడం అనేది ధర్మరాజు గారు చెప్పారు ఇందాక. ఇంతమంది మహిళలు కూడా ఇవాళ ఒడిరాజుల ఆత్మీయ సమావేశానికి మీరందరూ కూడా వచ్చి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి మీరందరూ కూడా అండగా దండగా ఉండాలి. మీ యొక్క ఆశీర్వచనలు, అభినందనలు మీరందరూ కూడా ఇవ్వాలి. ఇంకా రాబోయే రోజుల్లో బీసీలకి తప్పకుండా సముచిత స్థానం ఇవ్వాలి. అలానే ఇవాళ మనం అందరూ కూడా తెలుసు, ఇవాళ ముఖ్యమంత్రి ఏది మాట్లాడినా నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అంటున్నారు. మరి అటువంటి దమ్మున్న ముఖ్యమంత్రి గతంలో ఎవరూ అనలేదు. చంద్రబాబు నాయుడు ఉన్నాడంటే ఏ పని చేసేవాడు కాదు, ఎవరికి ఎటువంటి ప్రయోజనం చేసేవాడు కాదు. ఇవాళ దమ్ముగా ముఖ్యమంత్రి నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ అంటున్నాడు.
మరి అంత దమ్ముగా మాట్లాడే వ్యక్తి మరి ఏ విధంగా మీకు రాజకీయ పదవులు తప్పకుండా రావాలంటే మీకు తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి రావాలి. మన రాష్ట్రానికి అన్ని రకాల ప్రయోజనాలు చేకూర్చాలి. మిమ్మల్ని కూడా ఆర్థికంగా అనేక రకాల ప్రయోజనాలు చేకూర్చాలి అంటే తప్పకుండా మనకి మంచి ముఖ్యమంత్రి కావాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని కోరుకుంటూ, అలానే ఇవాళ జరగబోయే కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో మరి నేను ఎమ్మెల్యేగా నాలుగోసారి ఎమ్మెల్యేగా నేను పోటీ చేయబోతున్నాను. తప్పకుండా మీరందరూ కూడా మీ యొక్క ఒడ్రి కులస్తుల ఆశీర్వచనలు, అభిమానాన్ని తప్పకుండా నాకు ఇచ్చి, అలానే పార్లమెంట్ సభ్యుడిగా కేశినేని నాని, ఆయన కూడా తెలుగుదేశం పార్టీని నమ్ముకుని ఆయన కూడా ఉన్నాడు. మరి అటువంటి